దీన్ని ఐక్యంగా కనుక మనం తీసుకోకపోతే రాబో రోజుల్లో మరిన్ని ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి అనేది వస్తుంది. ఇంకా చాలా విషయాలు చెప్పారు మనల్ని. ఈ రాబో రోజుల్లో 2400 ఇవన్నీ రకరకాలన్నీ వస్తా ఉన్నాయి. రకరకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అయితే మేనేజ్మెంట్ గా ఈ రోజు వరకు కనీసం యూనియన్ పిలిచి కానీ ఇదిగో స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఈ రకంగా ఉంది, మేము ఈ రకంగా చేయాలనుకుంటున్నాం, మీరు మాకు సహకరించండి అని కానీ వాళ్ళు ఏం చేయబోతున్నారు అనే దాన్ని కానీ ఒక్క ముక్క కూడా ఎవరికి మనకి ఎవరికి చెప్పలేదు. వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్సెప్ట్ సిఐటి. సిఐటిలో ఉన్న అందరూ మనకు ఫోన్ చేస్తున్నారు, మనం డైరెక్షన్ ఇస్తున్నాము. సిఐటిలో లేని వాళ్ళు నిన్న ఎఫ్బిఎంకి వెళ్ళారు, ఒంటి గంట సైడ్ లేదు మీటింగ్. అప్పటికే కొంతమంది ఐఎన్టీయూసీ యూనియన్లో ఉండే వర్కర్స్ వాళ్ళు ఒప్పేసుకున్నారు, లేబర్ డ్యూటీకి ఒప్పేసుకున్నారు. ఎలా ఒప్పేసుకున్నారంటే ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా ఎవరు వీక్ గా ఉంటున్నారో వాళ్ళని పట్టి వాళ్ళు ఒప్పుకున్నారు కదా, మీరు కూడా ఒప్పేసుకోండి అని చెప్పేసి అందరినీ ఆ బాటను పట్టే పని ఈ రోజు మేనేజ్మెంట్ అనేది చేస్తా ఉంది. ఇందాక సీసీఎం వర్క్స్ కొత్తగా వచ్చిన ఆయన దగ్గర ప్రతాపం చూపొద్దండి అని చెప్పాం. అయితే ఆయన స్టీల్ ప్లాంట్ పరిస్థితి బాగోలేదు, మళ్ళీ బాగయ్యే వరకు కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి అన్నాడు. మరి ఎప్పుడు బాగోవద్దు ఆ మాట ఏం చెప్పలేదు. ఎన్నాళ్ళు పడుతుంది ఏంటంటే బాగో ప్రశ్న, దానికి మనకి ఏం సంబంధం లేదు. అందుకని మనం అడుగుతున్నది ఈ అంశాలన్నీ మీరు పరిష్కారం చేయాలని చెప్పేసి మనం చెప్పాం. అలాగే బయోమెట్రిక్ అంశాల్లో ఏవైతే లోపాలు ఉన్నాయో మిషన్లో లోపాలు సరిదిద్దండి. అవన్నీ మీరు చేసిన తర్వాత మేము కూడా మీకు సహకరిస్తాం. అవన్నీ కనుక మీరు చేయకపోతే ప్లాంట్ వ్యాప్తంగా ఏదో ఒక రోజు బ్లాస్ట్ అయిపోతే మొత్తం కార్మికులందరూ తిరగబడతారని చెప్పేసి మనం చెప్పేసి రావడం జరిగింది. దీని వెనుకుంటే బ్యాక్గ్రౌండ్ ఈ రాబో రోజుల్లో మనం కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాం. సోమవారం కరపత్రం వస్తుంది. దానికి సంబంధించి మన CITU జిల్లా అధ్యక్షులు KM Srinivas గారు మాట్లాడతారు.
మనం చాలా ప్రమాద పరిస్థితిలో ఉన్నాం. ఈ పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైంది కాబట్టి మీరందరూ వచ్చారు. మన సమస్యలు ఒకటికొకటి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఏమిటి మన సమస్య? ఇప్పుడు దాకా మనం గొడవ చేసేది ఏమిటి? మనం అడుగుతుంది ఇబ్బంది పెట్టకండి మమ్మల్ని. 2 నెలలు 3 నెలలు ప్రతి నెల జీతం వస్తేనే మేము బతకలేకపోతున్నాం. రెండోగా వాళ్ళందరి కోసం మనం పోరాడాలని చెప్పి మనందరం దెబ్బలాటకి ఒక పెద్ద కార్యక్రమం తీసుకున్న పెద్ద సభ నిర్వహించి మేనేజ్మెంట్కి ఇది సరైనది కాదు అని చెప్పని మనం మేనేజ్మెంట్కి చెప్పాం.
ఇప్పుడు ఇంకో నిన్న సమస్య వచ్చింది. ఏమిటి ఆ సమస్య? తప్పు మన దీంట్లో ఇంత కూడా మన తప్పు లేదు. రిజిస్టర్ అవ్వకపోతే తప్పు మన కాదు. రిజిస్టర్ అవ్వకపోతే రిజిస్టర్ చేయని, రిజిస్టర్ చేసే విధంగా చర్యలు చేపట్టిన యాజమాన్యాన్ని తప్పు. ఇన్ అయితే అవుట్ అవ్వదు, అవుట్ అయితే ఇన్ అవ్వదు, లేకపోతే మనం కూడా వేయకపోతే వేయకపోయి ఉండొచ్చు. ఏ కారణం ఏమంటే మనకి డ్యూటీకి వచ్చి మనం పనిచేసామా లేదా, మన డ్యూటీకి వచ్చిన వాళ్ళని గుర్తించి ఇన్ఛార్జ్ పేరు రాసుకొని పని చెప్పాడా లేదా, మనకి అందరికీ పని చెప్పాడు, పని చేయిస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు, మీరు పని చేస్తే చేసి ఉండొచ్చు, కానీ గేట్ దగ్గర మీరు ఇన్ అవుట్ పడలేదు కాబట్టి మీకు నేను మస్టర్ అని చెప్పని అంటున్నాడు. ఇది సరైనా? ఇది చాలా దుర్మార్గం. పని చేయించుకొని నేను జీతం ఇవ్వాలంటే వాడి సంగతి ఏంటంటే మనం తేల్చాల్సినటువంటి అవసరం అనేది ఈ రోజు మన ముందుకు వచ్చింది. వీటన్నిటికంటే కీలకమైనది ఏంటి? నిన్నటికి మళ్ళీ ఇంకో కొత్త పాట మొదలుపెట్టారు. ఏమని కొత్త పాట? ఇప్పుడు దాకా వారానికి ఒక హాఫ్ తీసుకున్నారు, ఒక హాఫ్ కాదు రెండు హాఫ్లు తీసుకోండి, లేదా మూడు హాఫ్లు తీసుకోండి, లేకపోతే మీకు బయట పనులు ఉంటే ఒక 15 రోజులు ఎక్కడ చేయండి, ఒక 15 రోజులు బయట పని చేసుకోండి అని చెప్పని పని తక్కువగా ఉన్న డిపార్ట్మెంట్ లో మొదలుపెట్టాడు. 15 రోజులు డ్యూటీకి రండి, 15 రోజులు ఇంటి దగ్గర ఉండండి, లేకపోతే 2 రోజులు ఆఫీస్ ఉండి 3 రోజులు ఆఫీస్ అని చెప్తున్నాడు. అలాగే ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఒక 7-8 సైట్లు పైబడే టెండర్లు అయిపోయిన తర్వాత టెండర్ల తర్వాత కూడా వాళ్ళని బయట ఉంచాడు. టెండర్లు అయిపోయింది వాళ్ళకి బయట ఉంచాడు, ఇంకా లోపలికి రావాలి. రోజు రోజుకి కాంట్రాక్ట్ కార్మికుల మీద ఈ రోజున జీతాల మీద అంటే మన బతుకు మీద దాడి చేయటమే, అవునా కదా?